Friends, welcome back to tasty food recipes channel. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం పదండి. పితికిపప్పుతో చాలా వెరైటీస్ చేశానండి నేను రెసిపీస్. ఇప్పుడు పితికిపప్పు ఫ్రై చేస్తున్నాను. అటుకుల మిక్చర్ చాలా ఎమ్మీగా ఉంటుంది. ఇది చూసిన వెంటనే మీరు కూడా ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేయండి. పిల్లలు స్కూల్ నుండి వస్తానట్లే ఈ స్నాక్స్ చేసి పెట్టారంటే వాళ్ళు మీతో అప్రిషియేట్ చేస్తారు. అలా ఉంటుంది, ఎక్కడ నేర్చుకున్నావమ్మా, చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది అని అంటారు.
హలో ఫ్రెండ్స్, టుడే రెసిపీ పితికి పప్పుతో మిక్చర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అందుకు ముందుగా కావాల్సింది పితికి పప్పు తీసుకోవాలి, మళ్ళా పల్లీలు తీసుకోవాలి, మిక్చరు, అటుకులు తీసుకోవాలి. ఇవన్నిటిని మనము ఫ్రై చేసుకోవాలి.
స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని, పెద్దదే తీసుకున్నాను కడాయి, ఎందుకు డీప్ ఫ్రై చేసుకోవాలి కాబట్టి అందుకని పెద్దది తీసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత పితికి పప్పు ఇలా కొద్ది కొద్దిగా అంతా మనం ఆయిల్లో చిన్నగా వదులుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. మంట ఎప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి, లో ఫ్లేమ్లోనూ ఉండకూడదు. లో ఫ్లేమ్లో ఉంటే ఆయిల్ అంతా పీల్చేస్తుంది, హై ఫ్లేమ్ ఉంటే పితికిపప్పు మాడిపోతుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా కలుపుతూనే ఉండాలి. జంటతో మనము కలుపుతూనే ఉండాలి. ఒక చిన్న టిప్పు, పితికిపప్పు ఫ్రై అయిందని మనం ఎలా తెలుసుకోవాలంటే, పితికిపప్పు చూడండి ఇలా అంతా పైకి తేలుతుంది ఫ్రై అయితే. ఫ్రై కానిది కింద ఉంటుంది, ఫ్రై అయింది పైన ఉంటుంది. తేలినప్పుడు మనము పితికిపప్పు మొత్తం తీసుకోవాలి. పితికిపప్పు మొత్తం ఫ్రై అయిపోయింది. 2-3 సార్లుగా కొద్ది కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకున్నాను. తర్వాత పల్లీలను మనం ఫ్రై చేసుకోవాలి. పితికిపప్పు అయితే టైం పడుతుంది, పల్లీలు తొందరగా ఫ్రై అయిపోతాయి. దగ్గరగా ఉండి చూసుకొని తొందరగా తీసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఇలా అంతా పల్లీలు వేయించుకోవాలి. ఫ్రై అయిపోయినాయి. తర్వాత అటుకులు తీసుకోవాలి. అటుకులు వెడల్పుగా ఉంటాయి, అవి చూసి తీసుకోవాలి. మిక్చర్ సపరేట్గా ఉంటుంది. అవి తీసుకొని ఇలా మనము అటుకుల్ని ఇలా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. మొత్తం అంతా ఇలా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత అదే కడాయిలోనే ఆయిల్ మొత్తం తీసేసుకునేసి 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూను ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత జీలకర్ర 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇది ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు 15 పొట్టుతో సహా దంచుకొని కచ్చాపచ్చాగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఒక 10 వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. తర్వాత పసుపు కొద్దిగా వేసుకోవాలి, కొద్దిగానే వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా, ఇప్పుడు 1 table spoon red chilli powder, రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు కొద్దిగా తక్కువగానే వేసుకోవాలి. అవసరమైతే తక్కువగా ఉంటే మళ్ళా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్లోనే ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, ఎప్పుడన్నా కానీ ఉప్పు తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి పితికిపప్పు, అటుకులు, పల్లీలు అన్నీ కలిపి ఇలా మనము ఫ్రై చేసుకుంటే మనకు ఎంతో ఎంతో టేస్టీ అయినటువంటి పితికిపప్పు మిక్చర్ అటుకులు రెడీ అయిపోతుందండి. చాలా ఈజీ కదా, సింపుల్గా చేసుకోవచ్చు కదా. చేసుకొని మీరు తిన్నారంటే, ఒక గిన్నెలో పెట్టుకొని తిన్నారంటే మీరే గిన్నె మొత్తం ఖాళీ చేస్తారు. అలా ఉంటుంది ఈ పితికిపప్పు మిక్చరు. ఇంకెందుకు ఆలస్యము, ఖచ్చితంగా ట్రై చేయండి.
మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్స్ సెక్షన్లో మీ ఫీడ్బ్యాక్ షేర్ చేయండి. ఇంకెందుకు ఆలస్యము, వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన Tasty Food Recipes ఛానల్ను చూస్తూనే ఉండండి. Thank you for watching.